సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం ఈ కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథ పారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం 29. దక్షిణ. ధనం ఒక మహత్తరమైన శక్తి. ఈ శక్తి పాపాలను చేయిస్తుంది మరియు పాపాలను నాశనము చేస్తుంది. పుణ్యమును ఇస్తుంది మరియు పుణ్యమును హరిస్తుంది. కాబట్టి పుణ్యం, పాపం ధనంలో లేవు. దానిని వినియోగించే కర్మలో, భావంలో ఉంది. అందుకే మన శాస్త్రాలు, మహాత్ములు ధనాన్ని ధర్మయుతంగా సంపాదించమని, ధర్మకార్యాలకు నిష్కామ భావంతో వినియోగించమని, పొరపాటున కూడా అధర్మంగా, అన్యాయంగా ధనాన్ని సంపాదించవద్దని తెలియజేశాయి. ధనాన్ని అధర్మయుతంగా, అన్యాయంగా సంపాదిస్తే నష్టమేమిటి? ఎందుకు ఆ విధంగా చేయరాదని కొంతమందికి సందేహం వస్తుంది. ధనాన్ని అధర్మంగా సంపాదించడం వలన రెండు నష్టాలు కలుగుతాయి. ఆ రెండు దోషాలు జన్మజన్మలు వెంబడించి వడ్డీతో సహా వసూలు చేస్తాయి. ఇది సృష్టి అనివార్య సిద్ధాంతం. ఆ రెండు నష్టాలు: మోసం చేసిన వారికి రుణపడటం, మోసమునకు గురైన వారి పాపాలు నీకు సంప్రాప్తం కావడం. అందుకే పతంజలి మహర్షి అపరిగ్రహం అనే సాధనను ప్రవేశపెట్టాడు. ఇతరుల వస్తువులను కానీ ధనాన్ని కానీ ధర్మయుతంగా లేదా అధర్మయుతంగా స్వీకరించకుండా ఉండటాన్ని అపరిగ్రహం అని అంటారు. ఈ రెండు దోషాలు రాకుండా ఉండడం కోసమే సాయి ఎవరి నుండి కించిత్ శ్రమను కూడా ఊరికే తీసుకోవద్దని హెచ్చరించారు. ధనం వలన పుణ్యం, పుణ్యలోకాలకే కాదు సాక్షాత్ మోక్షం కూడా పొందవచ్చును అని ఎన్నో శాస్త్రాలు తెలిపాయి. అందుకే ధనాన్ని ఎలా వినియోగించాలో సాయి అద్భుతమైన బోధన చేశారు. ఆ అపూర్వ బోధ ఏమిటో వినండి. ధన సంపదలను ధర్మకార్యాలకే వినియోగించాలి. అలా వినియోగించినప్పుడే ధన సంపదలు శ్రేయోదాయకమవుతాయి. ధర్మాచరణ ద్వారా జ్ఞానం లభిస్తుంది. కష్టపడి శ్రమించి ఆర్జించిన ఈ ధన సంపదలను స్వయంగా భోగించి ఆనందించటానికని అనుకుంటారు. ధర్మకార్యాలకు ఉపయోగించకుండా విషయభోగాలకే వినియోగిస్తే ఆ ధన సంపదలు వ్యర్థం చేసినట్లే సుమా. శ్రమించి కష్టపడి పైసా పైసా కూడబెట్టి కోట్లాది రూపాయలను సంపాదించి కూడా ఆ సంపదను తన విషయభోగాలకు కాక పుణ్యకార్యాలకు వ్యయం చేసేవాడు ఆనందంగా ఉంటాడని తెలిపారు. జ్ఞానము, విచారాలతో పాటు దానం కూడా చేయదగినదయే. దానగుణం వలన హృదయము పవిత్రమగునని ఆదిశంకరులు తెలిపారు. అందుకే మన శాస్త్రాలు, మహాత్ములు అన్నదానమని, భూదానమని, సువర్ణదానమని, వస్త్రదానమని, గోదానమని ఎన్నో రకాలుగా చెప్పారు. కాబట్టి ధన విషయంలో మూడు జాగ్రత్తలు జీవితాంతం అప్రమత్తంగా పాటించాలి. ధనాన్ని ధర్మయుతంగా సంపాదించడం, ధనాన్ని పుణ్యకార్యాలకే వినియోగించడం, ధనాన్ని పాపకార్యాలకు వినియోగించకుండా ఉండటం.
ఇతరుల సొమ్ము అగ్ని లాంటిది. తాకిన వెంటనే అగ్ని ఏ విధంగా కాలుస్తుందో, ఇతరుల సొమ్ము ధర్మయుతంగా లేదా అధర్మయుతంగా స్వీకరించిన క్షణమే వారి పాపాలు స్వీకరించిన వారికి సంప్రాప్తమవుతాయి. ఒక భక్తుడి అనుభవాన్ని వింటే విషయం చక్కగా అవగతమవుతుంది. 1917వ సంవత్సరంలో గజానన్ నార్వేకర్ అనే భక్తుడికి జ్వరం తీవ్రంగా వచ్చింది. సాయి తొలగిస్తాడనే నమ్మకంతో సాయి దర్శనానికి వచ్చి తన జ్వరం పోగొట్టమంటాడు. అప్పుడు సాయి 500 దక్షిణ అడుగుతాడు. అంత డబ్బు ఇవ్వడం అతనికి ఇష్టం లేక ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. కానీ ఎన్ని మందులు వాడినా జ్వరం తగ్గదు. బాధ భరించలేక తన కొడుకుకు 500 ఇచ్చి బాబాకు సమర్పించమంటాడు. ఆ అబ్బాయి ఆ డబ్బు తెచ్చి సాయి చేతిలో పెట్టగానే సాయి శరీరం గజగజ వణుకుతుంది. అకస్మాత్తుగా భక్తులు ఆశ్చర్యపడి ఏమిటిది అని కారణం అడిగితే అప్పుడు సాయి ఒక నిగూఢ రహస్యాన్ని వ్యక్తం చేశాడు. మరి ఎవరి నుంచైనా దక్షిణ తీసుకుంటే వారి భారం నాదే కదా అని సాయి చెప్పడంతో సాయికి ధనాన్ని సమర్పించడం వల్ల కలిగే లాభమేమిటో గ్రహించి దక్షిణ ప్రభావాన్ని వారు ప్రత్యక్షంగా అనుభవించారు. కాబట్టి సాధక, సాయికి నీవు సమర్పించేది ధనం కాదు, నీ పాపం. సాయికి నీవు సమర్పించేది దక్షిణ కాదు, నీ చెడు కర్మ. అనుగ్రహ పీఠంలో జరిగిన ఒక అనుభవాన్ని వింటే మీకు విషయం ఇంకా స్పష్టమవుతుంది. పీఠం ప్రారంభం అయిన రోజే దక్షిణ హుండీని ఒక భక్తుడు తీసుకొని రావడం వలన దానిని బాబా సన్నిధిలో ఉంచాము. ఒక భక్తుడికి రొమ్ము భాగంలో దురద ఉంది. అది మందుల వల్ల తగ్గలేదు. తనకు ఆ రోగాన్ని నయం చేయమని ప్రార్థించి ఆ రోగం నయమైతే నీకు 1116 సమర్పించుకుంటానని ఒక చీటీ రాసి ఆ హుండీలో వేశాడు. కొన్నాళ్లకు పూజా మందిరంనకు మార్బల్స్ వేయాలని హుండీ నుండి 1500 తీసుకొని రమ్మని పద్మనాభం అనే భక్తుడిని పంపాను. అతడు 1500 తీసుకొని దాంతోపాటు దురద భక్తుడి చీటీ కూడా తీసుకొని నాకు ఇవ్వాలని తెచ్చి డబ్బులు ఇచ్చి తొందరలో నాకు చీటీ ఇవ్వడం మరిచి తన జేబులో పెట్టుకున్నాడు. రాత్రి పడుకున్నాడు. కాసేపటికి దురద మొదలైంది. రాత్రి అంతా బాధపడ్డాడు. ఉదయాన్నే ఆ చీటీ నాకు ఇచ్చాడు. నా చేతిలో పెట్టిన వెంటనే నాకు దురద మొదలైంది. నాకు ఆశ్చర్యం వేసి చీటీ చదివితే అసలు విషయం అర్థమైంది. వెంటనే దాన్ని మరలా హుండీలో వేశాం. తక్షణమే ఇద్దరి దురద మాయమైంది. భక్తులారా, చూసారా దక్షిణ ప్రభావం? అవగతమైందా కర్మ మహిమ? ఆ రోజు నుండి నాకు ఏ భక్తుడు దక్షిణ సమర్పించినా దానిని హుండీలో వేసి కేవలం పీఠం ఖర్చులకు మాత్రమే దాన్ని వినియోగించడం జరుగుతున్నది. ఈ నిగూఢ రహస్యం తెలియక చాలామంది రకరకాలుగా భక్తులను మోసం చేసి ధనాన్ని సంపాదిస్తున్నారు. ఇది ఎలాంటిదంటే తన గుంతను తానే స్వయంగా తవ్వుకోవడం లాంటిది, కోరి అగ్నిగుండంలో పడడం లాంటిది. చాలామంది సాయి భక్తులలో సాయి పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేసిన వారు ఎన్నో కష్టాలకు గురయ్యారు, ఎన్నో నష్టాలకు లోనయ్యారు, శాంతి లేక ఆవేదనకు గురైనారు. కారణం సాయికి భక్తులు సమర్పించిన దక్షిణను తినడం వలన.
తమ సొంత ఖర్చులకు వినియోగించడం వలన. అందుకే శ్యామతో బాబా ఫకీరు ధనం ఎవరూ ఆశించకూడదు. దిగమింగితే చివరి పైసా వరకు కక్కి తీరాల్సిందేనని చాలా స్పష్టంగా దక్షిణ ప్రభావం ఏమిటో తెలిపారు. కాబట్టి సాయి సేవకులారా, పొరపాటున కూడా సాయి దక్షిణను స్వీకరించకండి. స్వీకరిస్తే భక్తుల పాపాలు, కర్మలు సాయికి బదులు మీరే మోయవలసి వస్తుంది. అష్ట కష్టాలకు గురి కావలసి ఉంటుంది. కాబట్టి సాయికి సమర్పించిన దక్షిణ అగ్ని లాంటిది, కాలకూట విషం లాంటిది. దానిని భరించే శక్తి ఒక్క సాయికే ఉంది, భక్తులకు లేదు. నాలాంటి స్వాములకు, గురువులకు కూడా లేదు. ఇటువంటి దక్షిణ సాయి స్వీకరించిన సాయి కూడా రుణగ్రస్తుడు అవుతున్నాడు. అందుకే సాయి శ్యామతో ఇలా అన్నాడు, నాకు ఎవరైనా ఒక రూపాయి దక్షిణ ఇస్తే దానికి నేను 10 రెట్లు తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. హృదయపూర్వకంగా ప్రేమతో సమర్పిస్తే 100 రెట్లు తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. ఆ విధంగా ఇచ్చి నేను రుణ విముక్తుడనై నెమ్మదిగా అతడిని జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తాను, కైవల్యం ప్రసాదిస్తాను. అందుకే సాయి భక్తులతో నీవు నన్ను చూస్తే నేను నిన్ను చూస్తానని అన్నారు. కానీ మన పరిస్థితి ఎలా ఉంటుందంటే ముందు నువ్వు చూడు, సమయం ఉంటే తర్వాత నేను చూస్తానంటాం. ఇది సాయి విషయంలో పనికిరాదు. నీకు వేలల్లో ధనం కావాలంటే ముందు వందలలో సాయికి దక్షిణ సమర్పించాలి. లక్షల్లో ధనం కావాలంటే వేలల్లో సాయికి సమర్పించాలి. ఇది సాయి నుండి సులభంగా ధనం పొందే మార్గం. కొన్ని అనుభవాలు వింటే మీకు విషయం అవగాహన అవుతుంది. నీవు నాకు వెండి గడియారం ఇస్తే నేను నీకు బంగారు గడియారం ఇస్తానంటాడు సాయి. ఆ దివ్యలీలను శ్రవణం చేయండి. బాలకృష్ణ గోవింద ఉపాసని శాస్త్రి అనే భక్తుడు సాయి దర్శనానికి వచ్చాడు. నాకు దక్షిణ ఇవ్వు అన్నాడు బాబా. నా దగ్గర డబ్బులేమీ లేవు బాబా అన్నాడు శాస్త్రి. నీ జేబులో ఉన్నది ఇవ్వు అన్నాడు బాబా. తన వెండి గడియారం తీసి ఇచ్చాడు శాస్త్రి. అప్పుడు సాయి గడియారాన్ని చేత్తో పట్టుకుని చిరునవ్వుతో దీనిని నాకు ఇవ్వడం వలన నష్టపోతున్నానని అనుకోవద్దు అన్నాడు సాయి. మీకిచ్చేది ఏది నష్టం కాదు బాబా అని వినయంగా చెప్పాడు ఆ భక్తుడు. బాబా ఆ గడియారం తీసుకొని అక్కడే ఉన్న మరో భక్తునికి ఇచ్చాడు. ఆ తర్వాత శాస్త్రి పూణేకు వెళ్ళాడు. అక్కడ శాస్త్రి మిత్రుడు సాయి శాస్త్రి దగ్గర వెండి గడియారం తీసుకున్నాడని, శాస్త్రి ఎంతో అదృష్టవంతుడని సంతసించి ధనవంతుడైన శాస్త్రి మిత్రుడు బంగారు గడియారం శాస్త్రికి బహుమతిగా ఇచ్చాడు. ఏ క్షణం బంగారు గడియారం తీసుకున్నాడో ఆ క్షణమే నాకు ఇచ్చేది ఏది నష్టం కాదన్న సాయి మాటలు గుర్తుకు వచ్చి ఎంతో ఆనందించాడు. కాబట్టి సాయి భక్త, సాయి నుండి నువ్వు 1000 రూపాయలు కోరుకుంటే ముందు 10 రూపాయల దక్షిణ సాయికి సమర్పించు. సాయి నుండి నువ్వు 1,00,000 రూపాయలు కోరుకుంటే ముందు 1000 రూపాయలు సాయికి సమర్పించు. అందుకే సాయి అందరి నుండి నేను దక్షిణ స్వీకరించనని, కొందరి నుండే స్వీకరిస్తానని పలికారు. ఆ కథ వినండి. సాయి దగ్గర ఇద్దరు భక్తులు గోవా నుండి వచ్చారు. సాయి ఒక భక్తుడిని 15 రూపాయలు దక్షిణ అడిగి తీసుకున్నాడు. రెండో భక్తుడు 35 రూపాయలు తాను స్వయంగా ఇవ్వబోతే సాయి దానిని నిరాకరించారు. పక్కన ఉన్న శ్యామ, బాబా ఇదేమిటి, వీరిద్దరు మిత్రులే కదా, కలిసే కదా నీ వద్దకు వచ్చారు.
ఒకరిని స్వయంగా అడిగి దక్షిణ తీసుకొని అతడిని సంతోషపరిచావు. మరొకరికి స్వయంగా ఇచ్చినా తిరస్కరించి అతడిని నిరాశపరిచావు. సాధు మహాత్ములు ఇలా భేదభావం చూపవచ్చా? నీ స్థానంలో నేనుంటే నేనేమి అలా ప్రవర్తించను అని అన్నాడు. అప్పుడు సాయి, శ్యామ, నీకు అసలు ఏమీ తెలియదు. నేను ఎవరి నుండి ఏమీ తీసుకోను. మసీదు మాతనే తనకు రావాల్సిన దాన్ని అడిగి తీసుకుంటుంది అని. అలా దాత రుణ విముక్తుడవుతాడు. నేనెవరి నుండి ఊరికే ఏదీ తీసుకోను. నేను అందరినీ అడగను కూడా. ఆ భగవంతుడు నాకెవరిని చూపిస్తాడో వారినే నేను దక్షిణ అడుగుతాను. ఫకీర్కు ఎవరు ఇవ్వవలసి ఉందో వారినే అడుగుతాను. ఇచ్చేవారు అలా ఇచ్చి విత్తనాలు నాటుకుంటారు. తర్వాత పెరిగిన పంటను కోసుకుంటారు అని పలికారు. సాయి దక్షిణ స్వీకరించి కేవలం పుణ్యం పుణ్యలోకాలకు ప్రసాదించడమే కాక, పాపాలు స్వీకరించడమే కాక జ్ఞానం, మోక్షం, అభయం ఇచ్చిన సన్నివేశం మోరేశ్వర్ ప్రధాన్ జీవితంలో జరిగింది. దానిని శ్రవణం చేయండి. 1918లో బాబా కొన్ని నెలల్లో మహాసమాధి అయ్యే ముందు ప్రధాన్ షిరిడి వచ్చాడు. సాయి అతని నుండి 3800 దక్షిణ తీసుకున్నాడు. అంత పెద్ద మొత్తము సాయి తీసుకోవడం అదే కావచ్చు. తర్వాత సాయి ప్రధాన్ను పిలిచి, భావ్, నేను నిన్ను చేయమన్న విధంగా చేస్తావా అని అన్నాడు. చేస్తాను బాబా, చెప్పండి అన్నాడు ప్రధాన్. 100 రూపాయల నాణెములు సంచిలో పెట్టి తీసుకొని వచ్చి రహస్యంగా రేపు మసీదులో ఇవ్వు అని అన్నారు. ప్రధాన్ తెచ్చి ఇచ్చాడు. సాయి ఆ సంచిని పట్టుకొని గంభీరంగా, మిన్ను విరిగి మీద పడ్డా నీవు భయపడనక్కరలేదు, నేను నీతో ఉంటాను అని అభయం ఇచ్చాడు. ప్రధాన్ తన జీవితం ధన్యం సార్థకమైందని ఎంతో ఆనందించాడు. ఆ ధనంతో సాయి లెండి తోట కొనడం జరిగింది. సాయికి నీవు ధనం ఇవ్వాలన్నా, సాయి నీ నుండి ధనం స్వీకరించాలన్నా పుణ్యం ఉండాలి. అంతేగాని పాపాత్ముల వద్ద, అహంకారుల వద్ద, అధర్మ వ్యక్తుల వద్ద సాయి దక్షిణ స్వీకరించడు. ఒక అనుభవం వినండి. షిరిడి గ్రామ నివాసి అయిన ఒక భక్తుడు ఒక ఆమెతో అక్రమంగా సంసారం చేస్తుంటాడు. అతడికి సుఖరోగం వచ్చిందని డాక్టర్స్ చెప్పి మందులు ఇస్తారు. కానీ వ్యాధి తగ్గదు. సాయిని ఆశ్రయించి దక్షిణ సమర్పిస్తే నీ రోగం క్షణాల్లో పోతుందని ఒక భక్తుడు చెప్పడంతో అతడు ఎంతో విశ్వాసంతో సాయి దర్శనానికి వెళ్ళి 500 దక్షిణ ఇస్తాడు. సాయి ఆ దక్షిణను స్వీకరించక కోపంగా, నీ డబ్బు నాకెందుకు, నీవు ఒకదానిని ఉంచుకున్నావు కదా, నీ ఉంపుడు కత్తెకు ఇచ్చుకోపో అని చెప్పడంతో అతడు నిరాశతో తిరిగి రావడం జరిగింది. సాధక అవగతమైందా? అధర్మ దక్షిణ సాయి స్వీకరించడని, అంతేకాకుండా ఇష్టంగా భక్తి విశ్వాసం లేకుండా ఇచ్చిన దక్షిణ కూడా సాయి స్వీకరించడు. ఆ కథ వినండి. ఆర్ఆర్ గోవింద వాసుదేవ కనీత్కర్ మరియు వారి ధర్మపత్ని సాయి దర్శనానికి వచ్చారు. దక్షిణ సమర్పించారు. కాసేపటికి సాయి భక్తులను కఠినంగా తిట్టడం జరిగింది. ఆ తిట్లు వినిన కనీత్కర్, ఈయన ఏమి సాధువు, అందరినీ ధనం అడుగుతారు, అందరినీ తిడతారు, బాబా గొప్ప యోగి కదా, అంత చెడుగా తిడతారేమిటి అని అన్నాడు. మహాత్ములు తిట్టినను మధురంగా మాట్లాడినను ఒక్కటే, వాటిని పట్టించుకోనక్కర్లేదు అని భక్తులు అన్నారు. నాకు మాత్రం అదేమీ అర్థం కావడం లేదు. మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మేము సమర్పించిన దక్షిణ అంతా మేము అడగకుండానే ఆయన తిరిగి ఇస్తే ఆయన మహాత్ముడని నమ్ముతాను అని అన్నారు. వీరంతా మళ్ళీ సాయి దర్శనానికి వెళ్ళినప్పుడు సాయి, ఇదిగో ఇంతవరకు నీవు సమర్పించిన దక్షిణ అని ఆయన చేతిలో పోశాడు. అందరూ సాయి సర్వజ్ఞతకు ఆశ్చర్యపోయారు. వెంటనే వారి ధర్మపత్ని, మా దక్షిణ తిరిగి ఇస్తున్నారేమిటి బాబా, దీంతో కట్టెలు కొనండి అని ప్రార్థించింది. అయిష్టంగా ఇచ్చిన డబ్బు మీరే ఉంచుకోండి అని సాయి దాన్ని మళ్ళీ స్వీకరించలేదు. కాబట్టి సాధక, నీవు సాయిని దక్షిణతో రుణగ్రస్తుని చేయాలన్నా, జ్ఞానాన్ని, ధనాన్ని, మోక్షాన్ని పొందాలన్నా, కష్టాలు నష్టాలు పోవాలన్నా, అనుగ్రహం కావాలన్నా నీవు సమర్పించే ధనం ధర్మయుతంగా సంపాదించినదై ఉండాలి. ప్రేమతో భక్తితో సమర్పించాలి. పూర్ణ విశ్వాసంతో సమర్పించాలి. ఈ విధంగా ఆచరించు, తరించు. పరమగురు షిరిడి సాయి సమర్పణమస్తు.